ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం 52వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 52. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే యూదులు సీయోనుకు తిరిగి వచ్చుట. గత దినం 7 వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. 8, 9 వచనాలు ఒకసారి చదివితే, ఆలకించుము, నీ కావలి వారు పలుకుచున్నారు, కూడుకొని బిగ్గరగా పాడుచున్నారు. యెహోవా సీయోనును మరల రప్పించగా వారు కన్నులారా చూచుచున్నారు. యెరూషలేమునందు పాడైయున్న స్థలములారా ఉత్సహించి ఏకముగా సంగీత గానము చేయుడి. యెహోవా తన జనులను ఆదరించెను, యెరూషలేమును విమోచించెను. కావలివారు పాడుతున్న పాట. వారు కూడుకొని బిగ్గరగా పాడుతున్నారంట. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇశ్రాయేలీలు అంటే యూదావారు మరలా సీయోనుకు రప్పించబడినప్పుడు వారు కన్నులారా చూస్తున్నారు. ఉత్సహించి ఏకముగా సంగీత గానం చేయండి, యెరూషలేమునందు పాడైయున్న స్థలాలారా అంటే అందులో ఉన్నటువంటి ప్రజలారా ఉత్సహించండి, ఏకముగా సంగీత గానం చేయండి. ఎందుకంటే యెహోవా తన జనులను ఆదరించెను, యెరూషలేమును విమోచించెను. మరి కావలివారు, ఆనాటి కావలివారు ఈనాడు సంఘ నాయకులకు సాదృశ్యంగా ఉన్నారు. దేవుడు సీయోనుకు యూదావారిని ఇశ్రాయేలు వారిని రప్పించినప్పుడు కన్నులారా చూచారు, దగ్గరగా చూచారు, ముఖాముఖిగా చూశారు, తేటగా చూశారు. ఒకరోజు మనం కూడా ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయన ముఖాముఖిగా చూస్తాం. సుమెయోను అంటాడు భక్తుడు, సుమెయోను భక్తుడు అంటారు, క్రీస్తును కన్నులారా చూచి ఆయన సంతోషిస్తూ సకల జనుల ఎదుట నీవు సిద్ధపరిచిన రక్షణను నేను కన్నులారా చూచితిని అంటారు.
కన్నులారా చూచాం. కాబట్టి పాడైపోయిన యెరూషలేము పట్టణాలు తిరిగి కట్టబడి సంతోషిస్తారు. దేవుడు తన పరిశుద్ధ బాహువును బయలుపరుస్తాడు. 10వ వచనంలో చూస్తే, సమస్త జనముల కన్నుల ఎదుట యెహోవా తన పరిశుద్ధ బాహువును బయలుపరిచి ఉన్నాడు. భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణ చూచెదరు అంటాడు. కాబట్టి ఈనాడు కూడా మనుషులందరూ రక్షణ పొందాలి. అదే దేవుని యొక్క కోరిక. సర్వలోకములో దేవుడు తన రక్షణను కనుపరిచాడు. అందుకే భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణను చూస్తారు అంటున్నాడు. ఆ అజ్ఞాన కాలాలని దేవుడు చూచి చూడనట్టుగా వదిలేశాడు. కానీ ఇప్పుడైతే అంతటను అందరను రక్షణ పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క కోరిక అది, మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం పొందాలని దేవుడు ఇచ్చయించుచున్నాడంట. పౌలు గారు తిమోతికి రాస్తూ తిమోతి మొదటి పత్రిక 2వ అధ్యాయం 4 నుంచి 6 వరకు చదివితే, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. అందరూ రక్షణ పొందాలి, సత్యాన్ని గూర్చిన అనుభవ జ్ఞానం కలిగిన వారై ఉండాలి అని దేవుడే భూదిగంతముల వరకు తన రక్షణను కనుపరిచారు. ఇంకా 11, 12 వచనాల్లో మనం చూస్తే, బబులోనును విడిచి వచ్చుటకు దేవుడు వారిని పిలుస్తున్నాడు. 11వ వచనం, పోవుడి పోవుడి, అచ్చట నుండి వెళ్ళుడి, అపవిత్రమైన దేనిని ముట్టకుడి, దాని యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా సేవోపకరణములను మోయువార్లారా, మిమ్మును మీరు పవిత్రపరుచుకొనుడి. మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు. యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయను. ఇక్కడ ప్రభు అంటారు, బబులోను విడిచి బయటకు రండి, పోవుడి పోవుడి, అచట నుండి వెళ్ళుడి. 70 ఏండ్లలో కొంతమంది ఇశ్రాయేలీలు అక్కడే స్థిరపడిపోయారు. దేవుడు రండి అంటున్నాడు. ఈనాడు మనం కూడా మనము నమ్మినటువంటి లోకాన్ని, మనం ఆచరిస్తూ వచ్చినటువంటి అపవిత్రమైనటువంటి ఆచారాలని విడిచి రండి అంటున్నాడు. అపవిత్రమైన దేనిని ముట్టొద్దు అంటాడు. అపవిత్రమైన దేనిని ముట్టకుడి అంటే దాని అర్థం ఏంటంటే, బబులోను నుండి బయటకు వస్తూ వారు విగ్రహాలను తీసుకురాకూడదు. విగ్రహాలను తీసుకురాకూడదు. మరి ఆది కాండంలో రాహేలు ఏం చేసింది? వస్తూ వస్తూ తన తండ్రి గృహదేవతలను దొంగిలించి తీసుకొచ్చింది. కాబట్టి నిజమైన దేవుడు ఆయనే. ఆయన్నే మనం పూజించాలి, ఆయన్నే మనం ఆరాధించాలి, ఆయనే మన జీవితాల్లో విలువైనవాడు. ఇక్కడ రాహేలు వస్తూ వస్తూ తన తండ్రి ఇంట గృహదేవతలను దొంగిలించింది. ఆ తర్వాత యాకోబు వాటినన్నిటినీ తీసి పాతిపెట్టి అక్కడి నుంచి వాళ్ళు విడిచి పవిత్రంగా బేతేలుకు రావడాన్ని మనం చూస్తాం. అంటే పవిత్రమైన జీవితం జీవించాలి. క్రీస్తును కలిగిన మనం, రక్షణ పొందిన మనం, రక్షణ పొందాం కాబట్టి మనం పవిత్రంగా జీవించాలి. అన్యజనుల వలె మనం ప్రవర్తించక, ఇష్టానుసారమైన వెచ్చలవిడి జీవితాన్ని మనం కలిగి ఉండక, అపవిత్రమైనటువంటి జీవన విధానాన్ని మనం కలిగి ఉండక, రక్షించబడ్డాం, ప్రభు చేత రక్షణ పొందాం కాబట్టి, ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి, మనం ఆయన పిల్లలం కాబట్టి, ఆయన కోరిన విధంగా మనము పవిత్రంగా జీవించాలి. ఆయన కోరిన విధంగా పవిత్రంగా జీవించడం అంటే వెలపల ఏదో అలంకారం మార్చుకోవడం కాదు. పైకి కనబడి మనుషులు చూసేటువంటి అలంకారాన్ని మార్చుకోవడం కాదు. అంతరంగం మారాలి, అంతరంగ స్థితి మారాలి. దేవునికి కావాల్సింది పై రూపం కాదు. దేవుడు చూసేది, లక్ష్య పెట్టేది పై రూపాన్ని కాదు, అంతరంగాన్ని లక్ష్య పెడతాడు. నువ్వు దేవుని బిడ్డవు కాబట్టి, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు కాబట్టి, దేవుడు నిన్ను రక్షించాడు కాబట్టి, దేవుడు నిన్ను తన సొత్తుగా చేసుకున్నాడు కాబట్టి, ఆయన కోరిన విధంగా ఆధ్యాత్మికమైన స్థితిని మనం కలిగి ఉండాలి. వేషధారణ, అపవిత్రత, చెడుగు, లోకాశలు, శరీరాశలు, మనుజాశలు ఇవేవి లేకుండా ప్రభు కోరినటువంటి పవిత్ర జీవితాన్ని మనం జీవించాలి. ఎందుకంటే ఆయన బిడ్డలం కాబట్టి, ఆయన మనల్ని రక్షించారు కాబట్టి, రక్షణ పొందాం కాబట్టి అది ఆయన కోరుకునేది. కాబట్టి అపవిత్రమైనటువంటి జీవితాన్ని నుంచి మనం వెలుపలికి రావాలి. అపవిత్రమైన జీవితాన్ని నుంచి మనం వెలుపలికి రావాలి. అజ్ఞానమైనటువంటి కార్యాలు విడిచిపెట్టాలి. దేవునికి ఇష్టం కానటువంటి విషయాలు మనం విడిచి రావాలి. ఇంకా అంటాడు, సేవాపకరణాలు మోయువారులారా మిమ్మును మీరు పవిత్రపరుచుకొనుడి అంటాడు. ఎవరు వీళ్ళు? లేవీలు. నెబుకద్నెజరు రాజు దండెత్తినప్పుడు యెరూషలేము దేవాలయాన్ని పాడు చేసి అందులో ఉండేటువంటి ఉపకరణాలన్నింటినీ, వెండి బంగారు ఉపకరణాలన్నీ బబులోను దేశానికి తీసుకుపోయి వాళ్ళ దేవతా గుడిలో ఉంచారు. కోరెషు కాలంలో ఇశ్రాయేలీలు విడుదల పొంది తిరిగి వస్తూ ఉన్నప్పుడు ఆ వాళ్ళ దేవతాలయంలో ఉన్నటువంటి మందిర ఉపకరణాలన్నింటినీ వెలుపలికి తెప్పించి వాటిని లెక్కపెట్టి వాటిని శేష్బజరు చేతికి ఎజ్రా కాలంలో వారు తిరిగి యెరూషలేముకి వచ్చేటప్పుడు శేష్బజరు చేతికి అప్పగించి వాటిని పంపించారు. వాళ్ళు వాటిని మోసుకొని తీసుకొచ్చారు. కాబట్టి సేవాపకరణాలు మోసేవాళ్ళు ఎవరు అంటే లేవీలు. దేవుని మందిర సేవాపకరణాలు మోసేవారు. వాళ్ళు తిరిగి యెరూషలేముకు వాటిని మోసుకొని రావాలి. భుజముల మీద మోయాలి. భుజముల మీద మోయాలి. వారు ఎలా ఉండాలి? పవిత్రపరుచుకోవాలి. ఇప్పుడు ఈనాడు మనం సువార్త ప్రకటించిన, సంఘమును నడిపిస్తున్న, వాక్య సత్యాలు ప్రకటిస్తూ ఉన్న వాళ్ళు కూడా, ఆ నాయకులు కూడా వారి యొక్క మాదిరికరమైన జీవితాన్ని లోకానికి కనుపరచాలి. పవిత్రంగా ఉండాలి. తిమోతి మొదటి పత్రికలు అంటాడు. తిమోతి మొదటి పత్రిక 4వ అధ్యాయం 11-12 వచనాలు చూస్తే, ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము, నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండు. మాట, ప్రవర్తన, ప్రేమ, విశ్వాసము, పవిత్రత.
వీటిలో మనం ఇతర విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. 16వ వచనం అంటాడు, నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము, నీవు ఎలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకుందు. నిన్ను గూర్చి నీ అంటే నీ ప్రవర్తన సరిగా ఉండాలి. నీవు బోధించే బోధ ఏదో నీ ప్రవర్తన కూడా అదే అయి ఉండాలి. వాటి విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. నువ్వు చెప్పిన బోధించిన వాటిలో నిలకడగా ఉండాలి. నువ్వు ఇలా చేస్తే నిన్ను రక్షించుకుంటావు, నీ బోధ వినువారిని కూడా రక్షించుకుంటావు అంటాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే 12వ వచనం, మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు. యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయను. మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు. ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలీయులు విడుదల పొందినప్పుడు త్వరపడ్డారు. వాళ్ళు పరుగు పరుగున బయటకు వచ్చారు. ఉన్న పళంగా వాళ్ళు బయలుదేరి రావాల్సి వచ్చింది. త్వరపడి బయలుదేరవలసి వచ్చింది. సిద్ధపడి అంటే వాళ్ళు సిద్ధపడకుండానే త్వర త్వరగా అప్పటికప్పుడు బయలుదేరి రావాల్సి వచ్చింది. కానీ బబులోను దేశపు చెరల నుంచి అలా కాదు, వారు మెల్లిగానే నెమ్మదిగానే వస్తున్నారు. పరుగు పరుగున బయటకు రావాల్సి అక్కర్లేదు, సమాధానంగా బయటకు వచ్చారు. వీరి ప్రయాణంలో వీరికి దేవుడు నాయకుడిగా, మార్గదర్శిగా, కాపరిగా, సైన్యాధిపతిగా ఆయన వారిని నడిపించుకుంటూ తీసుకొచ్చాడు. ఆయన వారిని నడిపించుకుంటూ తీసుకుని వచ్చాడు. త్వరపడక్కర్లేదు, పారిపో రీతిగా వెళ్ళిపోక్కర్లేదు. చూడండి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఫరో అంటాడు, వాళ్ళు పారిపోయారని తెలుసుకుని పారిపోవలసిన అవసరత అగత్యం లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఎందుకని దేవుడే వారిని సమాధాన స్థితిలో నుండి వారికి తోడుగా ఉండి, నాయకుడిగా ఉండి, మార్గదర్శిగా ఉండి, కాపరిగా ఉండి, సైన్యాధిపతిగా ఉండి వారిని నడిపిస్తున్నాడు. వారిని నడిపిస్తున్నాడు. అందుకే వాళ్ళు తొందరపడాల్సినటువంటి అవసరత లేదు. ఇంకా మనం చూస్తే 13వ వచనం నుంచి యెషయా గ్రంథం 52వ అధ్యాయం 13వ వచనం నుంచి 53వ అధ్యాయం 12వ వచనం వరకు సేవకుడు హెచ్చింపబడుట అనేది మనం చూస్తాం. సేవకుడు హెచ్చింపబడుట 52వ అధ్యాయం 13 నుంచి 15 వచనాల వరకు దేవుని సేవకుడైన క్రీస్తు వారి యొక్క శ్రమ మరియు వారు హెచ్చింపబడటం. 53వ అధ్యాయంలో సేవకుడు తిరస్కరించబడుట, సేవకుని మరణము, శ్రమ, మరణం, సేవకుని యొక్క విజయం మనం 53వ అధ్యాయంలో చూస్తాం. యెషయా గ్రంథంలోని ప్రాముఖ్యమైన ప్రవచనాల్లో ఇది చాలా ముఖ్యమైనది అన్నమాట. మరి ఈ 52, 53, 12 వరకు, 52, 13 నుంచి 53వ అధ్యాయం 12వ వచనం వరకు ఈ గీతంలోని వచనాలు క్రొత్త నిబంధనలు అనేక సార్లు ఎత్తి వ్రాయబడ్డాయి. దీనిలోని చాలా భాగం శ్రమ తిరస్కారమును గూర్చి ఉన్న వాటి వలన కలిగే మహిమను గూర్చి నొక్కి చెప్పబడింది. కాబట్టి ఆ శ్రమలన్నిటిలో సేవకుడైనటువంటి క్రీస్తు స్వచ్ఛందంగా దేవుని చిత్తాన్నే ఆయన నెరవేర్చారు. దేవుని చిత్తాన్ని నెరవేర్చారు. ముందుగా ఆయన తిరస్కరించబడ్డాడు, ఇప్పుడు హెచ్చింపబడుతున్నాడు. 13వ వచనం, ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును, అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాఘనుడుగా ఎంచబడును. మొదటి ఆదాము అవ్వలు కూడా వివేకాన్నే కోరుకున్నారు. కానీ దేవుని మీద ఆధారపడకుండా సాతాను ప్రోద్బలంతో వారు దగ్గర దారి వెతుక్కున్నారు. అందువల్ల దాంతో పాపంలో పడ్డారు. కడపటి ఆదాము దేవునిపై ఆధారపడి శ్రమ అనే మార్గం గుండా వివేకాన్ని ప్రదర్శించాడు. కాబట్టి ఆయన హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాగణుడుగా ఆయన ఎంచబడ్డాడు. ఆయన వివేకముగా నడుచుకొని దేవుడు తనకు అప్పగించిన కార్యాన్ని జరిగించారు. భూమి మీద నీతి న్యాయాలు జరిగిస్తారు అని యిర్మీయా ద్వారా ప్రవచించబడినట్టుగా ఆయన నీతి న్యాయాలు జరిగించారు. 14, 15 వచనాలు చూస్తే, నిన్ను చూచి ఏ మనిషి రూపం కంటే అతని ముఖమును, నరరూపం కంటే అతని రూపమును చాలా వికారమని చాలామంది ఎలాగ విస్మయముందిరో అలాగే అతడు అనేక జనములను చిలకరించును. రాజులు అతనిని చూచి నోరు మూసుకునెదరు. తనకు తెలియజేయబడని సంగతులు వారు చూచెదరు. తాము వినని దానిని గ్రహింతురు. కాబట్టి క్రీస్తు అనేకులకు విస్మయాన్ని కలగజేశారు. ఆయన పరిశుద్ధాత్మ చేత గర్భంలో రూపించబడ్డాడు. పుట్టుకతో సుందరుడై ఉండాలి. కానీ బాల్యం నుంచి తల్లిదండ్రులుగా పిలువబడిన భూలోక తల్లిదండ్రులకు సహకారిగా ఉన్నాడు. యవ్వన ప్రాయంలో యోసేపుకు వడ్రంగి పనిచేయడంలో సహాయం చేశారు. తర్వాత పరిచర్యలో తీరిక లేకుండా స్వస్థపరుస్తూ తిరగడం వల్ల, ఆ తర్వాత పిలాతు కొరడాలతో కొట్టించడం వల్ల, సిలువలో మేకులతో కొట్టబడడం వల్ల ఆయన రూపం వికారంగా మారింది. అప్పుడు ఆయన చూసి చాలామంది విస్మయం పొందారు. బలి పశువు వలె కురూపిగా మారిన అది పరిపూర్ణ పాప పరిహారార్థ బలిగా అంగీకరించబడింది. దేవుడు కూడా ఆయన అంగీకరించారు. తండ్రి ఎలాగో ఆయన మరణాన్ని గూర్చి ప్రతి విషయాన్ని ప్లాన్ చేసి ప్రవక్తల ద్వారా ప్రవచింపచేశారు. ఒక్క వాక్యము కూడా వాక్యాన్ని కూడా విరుద్ధంగా ఆయన ప్రవర్తించకుండా తండ్రి ఎలాగైతే ఆయన మరణాన్ని గూర్చి ముందుగానే ప్రవచింపచేశారో ప్రతి ప్రవచనం కూడా ఆయన శిలువ శ్రమల మరణంలో నెరవేర్చబడింది. అది చూచి తండ్రి అయిన దేవుడు తృప్తి చెంది ఆయన బలిని అంగీకరించి ఆయనను పునరుత్థానుడిగా తిరిగి లేపి ఆయన కుడిపార్శ్వమందు కూర్చుని పెట్టుకున్నారు. ఇప్పుడు రెండవసారి ఆయన భూమి మీదకు రాబోతా ఉన్నారు. ఆ రాజును చూచి భూజనులందరూ ఆశ్చర్యపోతారు. ఆయన మహిమను చూసి నోరు మూసుకుంటారు. అనేక జనులను చిలకరించును, అంటే వారికి విస్మయాన్ని కలగజేస్తాడు. ఆయన వారికి విస్మయాన్ని కలగజేస్తాడు. తమకు తెలియజేయబడిన సంగతులను వారు చూస్తారు. తాము వినని దానిని గ్రహిస్తారు అంటున్నాడు.
అంటే కన్యక గర్భాన జన్మించడం ద్వారా ఈ భూలోకానికి వచ్చినటువంటి మెస్సయ్య ఆయన మరణ పునరుత్థానాల వల్ల మానవాళికి రక్షణ కలుగుతుంది అని ఇశ్రాయేలీలకు ఇవ్వబడిన ప్రవచనం. కానీ అది అన్యజనులకు తెలియపరచబడలేదు. అయితే అన్యజనులకు కూడా ఆయన రక్షకుడే. అన్యజనులను కూడా సమస్త మానవాళిని అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసినట్టు నీ సంతతి ద్వారా అన్యజనులు ఆశీర్వదించబడతారనేటువంటి సంగతిని మర్మయుక్తంగా ఉంచి సంఘములో, సంఘయుగంలో తెలియపరిచి అన్యజనులందరినీ ఆయన అంగీకరించడం ద్వారా ఆయన పిల్లలు అనబడినటువంటి యూదులు ఆశ్చర్యపోయారు. తాము విననటువంటి సంగతులు వారు చూశారు, తాము వినని దాన్ని గ్రహించారు, తమకు తెలియజేయబడిన సంగతిని వారు చూశారు. ఆ రీతిగా దేవుడు మర్మంగా అన్యజనుల రక్షణను గూర్చి రాసి ఉంచిన సంగతి సంఘయుగంలో అపొస్తలుల ద్వారా, మరి ముఖ్యంగా పౌలు ద్వారా ఆ సత్యాన్ని సంఘానికి విశదపరిచారు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.